నదీమాబాద్లో ఒక్క ఇంటినే లక్ష్యంగా చేసుకుని కూల్చివేసిన ఫారెస్ట్ అధికారులు. కొమరం భీం ఆసిఫాబాద్ జిల్లా కౌటాల మండలంలోని నదీమాబాద్ గ్రామంలో ఫారెస్ట్ అధికారుల తీరుపై తీవ్ర విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఏకంగా అర్ధరాత్రి సమయంలో ఎలాంటి సమాచారం లేకుండా కుటుంబాన్ని రోడ్డున పడేశారు. బాధితుడు అల్లూరి వసంత్ కుటుంబ సమేతంగా కన్నీటి పర్యంతమవుతూ తమ ఇంటిని కక్షపూరితంగా కూల్చివేశారని ఆరోపిస్తున్నారు. ఇది న్యాయమా? ఒక కుటుంబాన్ని రోడ్డున పడేసిన ఫారెస్ట్ అధికారులు. వసంత్ తెలిపిన వివరాల ప్రకారం రెండు వేల పద్దెనిమిదిలో సర్వే నెంబర్ నూట ముప్పై పీపీ భూమిలో రెండు గుంటలను లక్ష యాభై వేల రూపాయలకు గంగాధర్ అనే వ్యక్తి నుండి కొనుగోలు చేశాడు. ఈ లావాదేవీకి సంబంధించిన అన్ని ధృవీకరణ పత్రాలు తన వద్ద ఉన్నప్పటికీ ఫారెస్ట్ అధికారులు అకస్మాత్తుగా వచ్చి తన ఇంటినే లక్ష్యంగా చేసుకుని కూల్చివేశారని వాపోయారు. శుక్రవారం రాత్రి ఎలాంటి సమాచారం ఇవ్వకుండా వసంత్ ఇంటిపై ఫారెస్ట్ అధికారులు పట్టు బిగించారు. ఒక్క నిమిషం కూడా ఆలస్యం చేయకుండా పూర్తిగా నిర్మాణాన్ని నేలమట్టం చేశారు. మా గ్రామంలో ఎంతో మంది ఇళ్లను నిర్మించుకున్నారు. అయితే ప్రత్యేకంగా నా ఇంటినే టార్గెట్ చేశారు. ఇది పూర్తిగా కక్షపూరిత చర్య అని వసంత్ ఆవేదన వ్యక్తం చేశారు. దాదాపు ఏడు లక్షల రూపాయల నష్టం జరిగింది. నా స్వంత పొదుపు అప్పులతో నిర్మించిన ఈ ఇంటిని మట్టుపాలు చేశారు. ఇది న్యాయమా? మా కుటుంబాన్ని ఆదుకోవాలి, లేకపోతే మా దగ్గర మరో మార్గం లేదు. కుటుంబ సమేతంగా ఆత్మహత్య చేసుకోవాల్సిన పరిస్థితి వస్తుందని వసంత్ కన్నీటి మధ్య ఆవేదన వ్యక్తం చేశారు. స్థలం ఫారెస్ట్ భూమిగా పరిగణించబడుతుందని, మీకు నచ్చితే కేసు వేసుకోండి అంటూ ఫారెస్ట్ అధికారులు సూటిగా సమాధానం ఇచ్చారని వసంత్ తెలిపారు.
तो जल्दी स्टार्ट करे थे।
సార్, నేను ఒక ఎస్సీ దళిత వర్గానికి చెందిన అల్లూరి వసంత్ అని గత పదిహేను సంవత్సరాల నుండి కౌటాల కిరాయి ఉంటున్నా సార్. ఇది నేను గత ఏడు సంవత్సరాల ముందు కొనుక్కున్నాను సార్.
ఎక్కడ కొనుక్కున్నారు మీరు ల్యాండ్?
మా తాటిపల్లి సంతోష్ అనేటైన దగ్గర కొనుక్కున్నాను. గత ఆరు సంవత్సరాల ముందు బోర్ వేసుకున్నాను సార్. ఈ గోడలు ఫరారు గోడలు కట్టుకున్నాను. అప్పుడు ఏ ఆఫీసర్ ఆఫీసర్ అబ్జెక్షన్ చేయలేదు. గత ఒక నెల పదిహేను రోజుల ముందు ఇల్లు మొదలు పెట్టుకుందాం అనుకున్నాను సార్. మొదలు పెట్టుకున్నా మొదలు పెట్టుకున్నదంటేనే ఫస్ట్ బీట్ ఆఫీసర్ వాళ్ళ భర్త వచ్చి నువ్వు ఇట్లా కట్టుడు ఇది పద్ధతి కాదు అని ఆయన ప్రైవేట్ అయినా ఆయన వచ్చి బెదిరించడం జరిగింది సార్. అంతవరకు ఏం చేసినాను, అయినా మంచిది అని ఆయన ప్రైవేట్ అయినా అని వినకుండా కొంత లేపాను సార్. లేపిన తర్వాత మరి కావాల్సుకొని బీట్ ఆఫీసర్ సెక్షన్ ఆఫీసర్ వచ్చి నాకు వార్నింగ్ ఇవ్వడం జరిగింది.
ఇల్లు ఎప్పుడు స్టార్ట్ చేసిర్రు? ఇల్లు ఏ ఇయర్లో?
ఇల్లు రెండు వేల నాలుగులో సార్, డిసెంబర్లో చేశాను సార్. చేసిన తర్వాత ఆల్రెడీ ఐదు లక్షల నలభై వేలు లోన్ లేపాను, రెండు లక్షలు అప్పు తెచ్చాను సార్. ఇంత నాలుగురు పిల్లర్లు వేసుకొని రేకులు వేసుకుందామనే ఆలోచనతోని మొదలుపెట్టే వరకు మధ్యలో ఫారెస్ట్ ఆఫీసర్లు వచ్చి వార్నింగ్ ఇవ్వడం జరిగింది సార్. దాంతో అప్పటికే ఆపేశాను సార్. మరీ దురుద్దేశపూర్వకంగా నా మీద మరీ కక్ష కట్టి బీట్ ఆఫీసరు దీన్ని ఎట్లా కూలగొట్టాలని, ఇటు ఇన్ని ఇండ్లు ఉన్నాయి సార్, అటు అన్ని ఇండ్లు ఉన్నాయి, దాదాపుగా నూట యాభై కుటుంబాలు జీవిస్తున్నాయి సార్. వాళ్ళు కాదనుకోలే, వాళ్ళని కాదనక మరీ నన్ను టార్గెట్ చేసి ఇది కూల్ చేయడం జరిగింది సార్. గత టోటల్గా ల్యాండ్ ఫారెస్ట్
దాదాపు ఇది ఏరియా మొత్తం ఫారెస్ట్ ఏరియానా టోటల్గా? వీళ్ళందరూ కొనుక్కున్న వాళ్ళ లేకుంటే కబ్జా చేసిన వాళ్ళ?
దాదాపుగా కొందరు ఇక కబ్జా చేసుకున్న వాళ్ళు ఉన్నారు సార్, కొందరు కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు, కొందరు కొనుక్కున్న వాళ్ళు ఉన్నారు సార్, కొందరు కబ్జా చేసిన వాళ్ళు ఉన్నారు సార్.
మాకు తెలియదు సార్, మాకు తెలియదు. మేము ఒక ఊరు నుంచి వచ్చిన వాళ్ళమే, మాకేం తెలియదు వాళ్ళది. ఇక
దాదాపుగా మరీ దురుద్దేశపూర్వకంగా దీన్ని అయితే ఫారెస్ట్ అధికారులు కూల్ చేయడం జరిగింది సార్.
దాదాపు ఎంతవరకు నష్టం జరగవచ్చు మీరు ఇప్పటి వరకు?
దాదాపుగా సార్ ఏం లేదనగా దాదాపు ఏడు లక్షల వరకు అయితే ఇప్పుడు నష్టం చేసింది సార్ నాకు. అందుగురించే మీ దయతోని అందరి సహకారంతో నా ఆస్తిని నాకు రిటర్న్ రిటర్న్ ఇప్పించాలని మీ ద్వారా నేను కోరుకుంటున్నాను సార్.
మండల్ సదాశివపేట రెండు గుంటల జాగా కొనుక్కున్నాం మేము. ఇక్కడ వచ్చి పదిహేను సంవత్సరాలు అవుతుంది రెంట్కుంటున్నాం కౌటాల. మేము రెంట్కు వండుకుంటూనే రెండు గుంటల జాగా కొనుక్కున్నాం కొనుక్కున్నాం సార్. కొనుక్కున్నాక మేము ఏమంటే ఇక ఒక ఐదు సంవత్సరాలు అవుతుంది బోర్ వేసుకున్నాం. చిన్నగా చుట్టూ ఏదో గోడ కట్టుకున్నాం, మాది అన్నట్టు గోడ కట్టుకున్నాం. గోడ కట్టుకొని మాకు అక్కడ అప్పుడు వెళ్ళి రాలే, అంతట్లోనే ఆపేసినాం. ఇప్పుడు ఏం చేసినామంటే ఇల్లు ఒక చిన్న రేకులు వేసుకుందామని నాలుగు పిల్లర్లు వేసినాం. నాలుగు పిల్లర్లు వేసినాక చౌకీదార్ సారేదారు వచ్చి మాకు బెదిరించిండు.
ఎప్పుడు వచ్చి బెదిరించారు మిమ్మల్ని?
మేము ఇక అది తారీఖు నాకు గుర్తులేదు సార్, నేను అంత ఏం చదువుకోలేదు.
ఎన్ని రోజుల కింద? దాదాపు ఎన్ని రోజుల కింద?
ఇరవై నెల రోజులు అవుతుంది. నెల రోజులు వాళ్ళు చెప్పిండ్రు. చెప్పినప్పుడు మేము ఆపేసినాం. మాది నెల అవుతుంది మేము ఇల్లు స్టార్ట్ చేసి. అప్పుడు చెప్పినప్పుడు మేము బంద్ చేసినాం. మేము బంద్ చేసినాం. మేము అలా కాదనేది కట్టలే. మరి చుట్టూ ఇండ్లు కూడా ఉన్నాయని నేను అడిగిన వాళ్ళకు, ఈ అన్ని ఇండ్లు ఉన్నాయి కదా సారు, మాకే ఎందుకు ఇట్లా చేస్తున్నారంటే, అమ్మ మేము పోయి వాళ్ళ వాళ్ళకి కంప్లైంట్ ఇయ్యని నాకే బెదిరించిండ్రు. నాకేం దోయలేదు. ఈయనేమో ఇంటికాడ లేడు. నువ్వు వాళ్ళ మీద పోయి కంప్లైంట్ ఇయ్యవమ్మా, నాకేం చెప్తున్నావు, నీ ఇల్లు బా పలగొడతా అని నాకు చెప్పిండ్రు. నేను అంతట్లే సార్ దయాదండం, నా ఇల్లు పలగొట్టకుండా నేను ఒక గరీబోళ్ళము అని నేను చెప్పిన. వాళ్ళ కాళ్ళ కడుపులో మొక్కిన ఒక రోజు ఇక్కడ వచ్చి వాళ్ళకు దండం కూడా పెట్టిన ఇద్దరికి. సరే అంతట్లోనే వెళ్ళిపోయిండు. ఇక అంతట్లోనే ఉంటలేము అనుకున్నా. సరే నువ్వు ఇల్లు కట్టకమ్మా అంటే నేను ఆగిన ఆగినాం. ఆగినాక మొన్న వచ్చి శుక్రవారం నైట్లో ఒకటికి వచ్చి పలగొట్టిండ్రు. ఒకటి
మీకు ఇన్ఫర్మేషన్ ఏమైనా ఇచ్చారా మరి పలగొట్టేటప్పుడు?
ఇగో వీళ్ళు ఇచ్చిండ్రు పక్క వాళ్ళు.
అంటే ఫారెస్ట్ ఆఫీసర్స్ ఏమైనా మీకు ఇన్ఫర్మేషన్ ఇచ్చారా వాళ్ళు?
లేదు, వాళ్ళు మాకేం చెప్పలేదు. అయితే ఒకరోజు ఆయన ఆఫీసర్ ఇక్కడ మేము ఇల్లు కానీ వచ్చినాము. వచ్చినాక ఇక్కడ అక్కడ కలిసిండు. కలిసినాక సార్ ఏమన్నా మేము ఇల్లు కట్టుకోవచ్చా అని నేను అడిగినా కూడా, సార్ నేను ఏమన్నా ఇల్లు కట్టుకోవచ్చా, నాకు రెంట్ కుండు అవుతాను సార్, ఒక నాలుగు రేకులు లేదు అమ్మ అవసరం లేదన్నాడు. అవసరం లేదని నా మీద అరిచిండు, కోపడ్డాడు. అంటే నైటు తొమ్మిది తొమ్మిది గంటల నువ్వు ఇల్లు నైట్లో కడుతున్నావేమో అమ్మ అని నేను వచ్చినా అని నాకు అడి అన్నాడు. నాకు సరే సార్ నేను గట్ల దొంగతనం నేను కట్టక సార్, మీరు చెప్పింది కదా, నీ మాట మీద నేను నిలబడ్డా, నువ్వు ఎప్పుడు చెప్తే అప్పుడు కట్టుకుంటా అని చెప్పి అంతట్లోనే బండి వేసుకొని వెళ్ళిపోయింది ఆయన. మళ్ళీ శుక్రవారం వచ్చి నైటు ఒకటికి పలగొట్టింది.
దాదాపు మీ ఎంత నష్టం జరిగి ఉండొచ్చు మీకు?
ఏడు లక్షలు. నేను మాకు ఇంట్లో ఏమో మేము ఏం చేయాలి, ఇంట్లో మేము బయట నుంచి తెచ్చుకున్నాయే.
ఏడు లక్షల వరకు నష్టం జరిగి ఉండొచ్చా?
మేము బయట నుంచి లోన్ లేపిన ఐదు లక్షలు, రెండు లక్షలేమో అప్పు తెచ్చుకున్నా అంతే. నాకేం భూములు లేవు, జాగాలు లేవు, ఏం లేవు. ఒక చిన్న ఉద్యోగం ఉన్న హోమ్ గార్డ్గా అంతే. మాకేమో నలభై వేల జీతం కాదు, యాభై వేల జీతం కాదు, మాకు తిమ్మి తిమ్మి కొడితే ఇరవై వేల సాలరీ.
ఇప్పుడు మీడియా ద్వారా మీరు ఏం కోరుకుంటున్నారు మరి?
మాకు ఇది మాకు ఎంత నష్టమైందో ఏమన్నా మాకు హెల్ప్ చేస్తారేమని అది కూడా కోరుకుంటున్నాం. మరి ఈ చుట్టూ వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు ఎవ్వరు ఏం చేయలే, మాదే చేసిండ్రు, మా మీద కక్ష కట్టిండ్రు, మా మీద కోప మా మీద కోపంతో ఇదంతా చేసిండ్రు. లేకుంటే ఇవి అన్నీ అయ్యే ఫారెస్ట్ ల్యాండ్లే కదా. నేను ఒకదాన్ని ఏం జంగల్ కొట్టలేదు, ఈ జంగల్ కొట్టి నేను కట్టలేదు, నేను నాది ఒకదే ఫారెస్ట్ లేదు, రెండు గుంటలే ఫారెస్ట్లో ఉంటుంది, ఇవి అన్నీ లేవా? నేను అది కూడా అడిగిన.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.